హలో అండి అందరికీ. ఈరోజు మాట్లాడే టాపిక్, ఈ టాపిక్ మీ అందరికీ తెలుసు, వార్తల్లో ఇది వస్తుంది, టాపిక్ వస్తుంది. కానీ నేను నా వ్యూస్ ఏంది అనేది నేను ఎన్నడూ వచ్చేసి యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టలేదు. అందరూ ఎట్లా రియాక్ట్ అయ్యారో, అవుట్ ఆఫ్ the అంతా భారతీయులు ఎట్లా రియాక్ట్ అయ్యారో నేను అంతే రియాక్ట్ అయ్యా. కానీ I never express myself in the యూట్యూబ్లో చేయలేదు. సో నాకు కొన్ని కామెంట్స్లో ఒకరిద్దరు నన్ను అడిగారు, you should speak with about this అని, this topic also, దీని గురించి కూడా మాట్లాడండి అన్నారు. ఎస్, నేను వాళ్ళకి thanks చెప్తాను, ఎందుకంటే మీరు నన్ను ఎంకరేజ్ చేసినందుకు thanks. And you remembered my responsibility as a యూట్యూబర్గా ఒక ఛానల్ పెట్టుకున్నప్పుడు, yes, that is my responsibility to react on the channel, to know the public అనమాట. How I'm what is my thoughts అనేది, నేను ఎట్లా ఫీల్ అవుతున్నా, నేను ఎట్లా అయ్యింది జరిగింది అనేది. ఓకే, భారతదేశంలో ఈ బైసా వ్యాలీ అంటే బైసా కాదు, ఈ పహల్గామ్లోని ఈ బైసా వ్యాలీ అనేది మినీ స్విట్జర్లాండ్గా పిలుస్తారు. అండ్ ఇప్పుడు ఏమైందంటే సమ్మర్ వచ్చేసింది కదా, అంత హాలిడేస్ ఉన్నాయి పిల్లలకి, అందరూ మంచిగా పిల్లల్ని తీసుకొని అంతా కాశ్మీర్ వ్యాలీకని వెళ్ళారు, కాశ్మీర్కి వెళ్ళారు. అక్కడ ఉన్న పహల్గామ్ అనేది దాన్ని, ఆ ఏరియాని మినీ స్విట్జర్లాండ్ అని పిలుస్తారు, ఇండియాలో ఉన్న మినీ స్విట్జర్లాండ్ అని. అక్కడ బాగా అక్కడికి రోడ్డు ఉండదు, కారు పోతానికి లేదు, గుర్రాల మీద కానీ లేదంటే కనుక కాలినడక కానీ పోవచ్చు. అట్లా అందరూ they are having a good time అంటే మంచిగా పిల్లలతోటి రిలాక్స్ అవుతుంటే ఒకసారిగా ఈ నలుగురు టెర్రరిస్టులు అందరూ వచ్చేసి వాళ్ళ మీద దాడి జరిపారు. దాడి జరిగిన అందులో 26 మందిని చంపేశారు ఆ దాడిలో, అందరినీ దగ్గర దగ్గరికి పిలిచి. అక్కడ కూడా వాళ్ళని అడిగారు, ఎవరు మీరు, హిందూసా ముస్లిమా, ఏంది మీరు ఏంది అనేసి అడిగారు. అని వాళ్ళు హిందువుల్ని మాత్రం అందరినీ చంపేశారు. చంపేసిన వాళ్ళలో అటాక్స్ చేసింది మొత్తం 40 మందిని ఫైర్ ఓపెన్ చేశారు మిలిటెంట్స్ వచ్చి. మిలిటెంట్స్ కాదు వాళ్ళు, వాళ్ళు టెర్రరిస్టులు. వాళ్ళు టెర్రరిస్టులు ఏం చేశారంటే 40 మంది మీద కాల్పులు జరిపారు. ఆ 40 మంది మీద కాల్పులు జరిపితే అందులో 26 మంది చచ్చిపోయారు. ఆ 26 మందిలో ఒక క్రిస్టియన్ ఉన్నారు, ఒక ముస్లిం ఉన్నారు. ఈ ముస్లిం అబ్బాయి ఎవరంటే అక్కడ ఉండే అబ్బాయి, లోకల్ అబ్బాయి, ఆయన పేరు ఏదో ఆదిల్ షా. ఆ అబ్బాయి ఏం చేశాడు, ఎందుకు చంపుతున్నారు వాళ్ళని వద్దు అని అడ్డం పోతే కనుక ఆ అబ్బాయి ముస్లిం అబ్బాయి అడ్డం పోయింది, హిందూ కాదు క్రిస్టియన్ కాదు, ఒక హిందువుల కోసం అని ఆయన అడ్డం పోయాడు, ఆయన్ని కూడా చంపేశారు. దీన్ని బట్టి ఏంటంటే టెర్రరిస్టులు అనే వాళ్ళకి మతాలు కులాలు అని ఏం ఉండవు, వాళ్ళల్లో ఉండేది ఉట్టి క్రూరత్వం అంతే. వాళ్ళకి ఇన్హ్యూమన్ అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళకి ఎవరినన్నా వాళ్ళకి వద్దు అంటే వాళ్ళు ఎవరినన్నా చంపగలరు. అది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. ఇట్లా చంపేసిన తర్వాత ఆడ ఒక పోలీస్ లేడు, ఒక మిలిటరీ లేడు, ఎవ్వరూ లేరు. కాశ్మీర్ అంటే కొంచెం సెన్సిటివ్ అయిన ఏరియా కదండి. అట్లాంటప్పుడు అక్కడ పోలీసులు కానీ ఎవరైనా ఉండాలి కదా అక్కడక్కడ కొద్దిగా. అది కూడా అక్కడ ఏంది ఇది పోతానికి కూడా వీల్లేదు, ఏది రోడ్డు మీద పోతానికి కూడా వీల్లేని అట్లాంటి వ్యాలీలోకి ఒక పోలీసు కానీ, ఒక పోలీసు టౌన్ కానీ, ఒక పోలీస్ స్టేషన్ కానీ ఎందుకు పెట్టలేదో ఏమో నాకు అర్థం కావట్లేదు ఎక్కడ.
అయితే అక్కడ వాళ్ళు చచ్చిపోయి అంత శవాలన్నీ కింద పడి ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళందరినీ వెనక వాళ్ళ భుజాల మీద, వాళ్ళెవరు ముస్లిమ్సే, ఆ ముస్లిమ్స్ వాళ్ళందరినీ భుజాల మీద ఎక్కించుకొని కొంతమంది గుర్రాల మీద వాళ్ళని ఆ చచ్చిపోయిన వాళ్ళందరినీ శవాలని వాళ్ళందరూ ఎవరు మిగిలిన వాళ్ళని అందరు అందులో ఎక్కి కిందికి వచ్చి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తే అప్పుడు మిలిటరీ అందరు పోయి అట్లా పోయారు వాళ్ళు. ఎందుకంటే పోతానికి రోడ్ లేదు కదా, హెలికాప్టర్ మీద పోయారు. 12 మంది ఇంజూర్ అయ్యారు. 12 మంది ఇంజూర్ అయితే వాళ్ళని పహల్గామ్ హాస్పిటల్లో చేర్చారు. వాళ్ళ కండిషన్ కూడా స్టేబుల్ ఉంది అని చెప్పి అన్నట్టు అన్నారంట. అయితే చచ్చిపోయింది మొత్తం టోటల్గా 26 మంది చచ్చిపోయారు. ఈ 26 మంది చచ్చిపోతే వాళ్ళ కుటుంబాలు వాళ్ళు అందులో రకరకాల వాళ్ళు ఉన్నారు. అందరూ ఏ నేవీ వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, అంతా మంచి మంచి పొజిషన్లో ఉన్నోళ్ళే ఉన్నారు. ఏదో అట్లాంటి వాళ్ళు అక్కడికి వెళ్తే వాళ్ళకి ఎందుకు మనకి ఇది లేదు, ఎందుకు ప్రొటెక్షన్ అనేది పోలీసు కూడా ఎందుకు లేదు అనేది నాకు ఎక్కువ అదే వస్తుందండి. ఎందుకు పోలీస్ ప్రొటెక్షన్ కానీ ఏ ఆర్మీ కానీ అక్కడ ఎవరైనా ఎవరు లేకుండా అట్లా వదిలేశారు ఎందుకు అనేది నాకు అది మరి మనం ఎందుకంటే మనల్ని కూడా మన ఫాల్ట్స్ని కూడా మనం చూసుకోవాలి కదా, మనల్ని కూడా మనం ప్రశ్నించుకోవాలి కదా, అది నాకు అర్థం కాని విషయం. సరే, ఇక్కడ ఇట్లా అయిపోతే కనుక 12 మంది అందులో హాస్పిటల్లో ఉన్నారు, పహల్గామ్ హాస్పిటల్లో. కాబట్టి అక్కడ helicopters services were deployed evacuate, అంటే వాళ్ళని మిగతా వాళ్ళని తీసుకొని వస్తాం ఇంకా హెలికాప్టర్లలో వాటిలలో వీటిలలో తీసుకొని వచ్చేసారు. ఈ నలుగురు ఐదుగురు టెర్రరిస్టులు అని చెప్తున్నారు. ఈ నలుగురు ఐదుగురు టెర్రరిస్టులు కూడా మోస్ట్లీ వాళ్ళు బేస్ చేసుకుంది ఏంటంటే రిలీజన్ మీద బేస్ చేసుకున్నారు. ఒకే ఒక విక్టమ్ ఎవరు, ఆ ఆదిల్ షా, ఆయన ఒక్కటే ముస్లిం అనమాట. ఆయన కూడా లోకల్ ఉండే ఆయన. అయితే మిగతా 24 మంది, ఒక ఆయన క్రిస్టియన్ ఉన్నాడు, మిగతా 24 మంది మాత్రం హిందూస్. వీళ్ళందరూ ఎవరు, నీరజ్ అనే ఆయన ఒక ఆయన జైపూర్ నుంచి పోయారు. ఆయన నీరజ్ అనే ఆయన అంట, ఆయన జైపూర్ నుంచి వెళ్ళాడు. ఆయన యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అంటే దుబాయ్ అంటారు కదా, దుబాయ్ దేశం కాదు, దుబాయ్ ఒక దుబాయ్ యుఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో అది ఒక దేశం, అందులో దుబాయ్ అనేది ఒక ప్లేస్. అక్కడి నుంచి అక్కడ పనిచేసే ఆయన వచ్చి తన పిల్లల్ని తీసుకొని కశ్మీర్ చూపిద్దాం కదా అని పోయాడు. ఆయన్ని కూడా చంపేశారు. ఆయన్ని చంపేశారు. ఆయన భార్య పిల్లలు ఇద్దరు, వాళ్ళిద్దరిని మాత్రం పిల్లల్ని ఆడవాళ్ళని మాత్రం అట్లా వదిలిపెట్టేశారు. ఇంకా తర్వాత వచ్చేసి మిగతా వాళ్ళు ఎవరు, బీహార్ నుంచి ఒక బిఎస్ఎఫ్ లేకపోతే కనుక ఆయన బీహార్ ఆయన ఇద్దరు పిల్లలతోటి ఐఏఎఫ్లో ఉండే ఆయన నేవీ ఆఫీసర్స్, ఇట్లా చాలా మంది ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ని చంపేశారు. ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసరు మనీష్, ఆయన బీహార్ నుంచి, ఆయన ఇద్దరు పిల్లలతోటి తీసుకొని ఆయన పిల్లలతోటి కాశ్మీర్ పోదామని పోతే ఆయన కూడా చనిపోయాడు. ఇట్లా మొత్తం కలిపి 24 మంది, హర్యానాకి చెందిన 26 ఏండ్ల అదే నేవీ ఆఫీసర్ అనమాట. 6 రోజులే అయ్యింది ఆయనకి పెళ్ళయ్యి, 6 డేస్. ఆ 6 రోజుల పెళ్ళైన ఆయన్ని కూడా వాళ్ళు 6 రోజులు హనీమూన్ కనిపోయారు కాశ్మీరు పహల్గామ్కి. 6 రోజులు ఆమె తిరిగి ఎట్లా వచ్చిందంటే విధవగా ఇంటికి వచ్చేసింది. ఆమె కూడా వాళ్ళని కూడా ఆయన చంపేశారు కదా హస్బెండ్ని. 6 రోజులే అయ్యింది పెళ్ళయ్యి. అయితే వాళ్ళిద్దరూ పానీపూరి తింటంటే వాళ్ళు టెర్రరిస్టులు ఇట్లా పోతా, వీళ్ళైతే తప్పకుండా హిందువులే, వీళ్ళని చంపేయాలని ఇమ్మీడియట్గా ఆయన్ని కాల్చేశారు. అట్లా చేశారు. అయితే ఇదన్నిటికీ కారణం ఎవరంటే కాశ్మీర్ పాకిస్తానే కదా, పాకిస్తానే కదా, పాకిస్తాన్లోనే కదా ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అంతా, పాకిస్తానే కదా ఫ్యాక్టరీ టెర్రరిస్టులు తయారు చేసే ఇండస్ట్రీస్ అంటే పాకిస్తానే ఉంది. పాకిస్తానే సప్లై చేస్తుంది ప్రపంచం మొత్తానికి టెర్రరిస్టులు కావాలంటే. పాకిస్తానే అడ్డా అన్నమాట, టెర్రరిస్టులకి అడ్డా. ఈ పాకిస్తాన్ ఎక్కువ మన మీదనే ఎక్కువ పడి ఏడుస్తుంది, మన ఇండియా మీదనే ఎక్కువ వేస్తుంది. అదిగో వాళ్ళు వాళ్ళని చూపించుకుంటా. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏముంది, అడక్కతినే పరిస్థితిలోనే ఉంది. కానీ అయినా కూడా పాకిస్తాన్ ఇగో ఇటే మన మీద చూపించుకుంటా వాళ్ళు అంత సహాయం చేస్తుంది పాకిస్తాన్. చేసింది ఎవరు చేశారంటే లష్కరే తోయిబా అని ఉంది కదా, అందులో వాళ్ళు ఒక బ్రాంచ్ ఉంది, ఒక గ్రూపు టీఆర్ఎఫ్ అని. ఆ గ్రూపు టెర్రరిస్ట్ గ్రూపు. ఆ గ్రూపు ఈ దాడిలో మొత్తం A to Z ఈ గ్రూపు చేసింది. ఈ గ్రూపు అంతా పాకిస్తాన్లో మంచిగా మంచోళ్ళు వీళ్ళు అనేది ముద్ర వేసి పాకిస్తాన్ గవర్నమెంట్ ఆ గ్రూపుని పెంచి పోషించి మంచిగా చేస్తుంది. ఎప్పుడైతే మన వాళ్ళు మన ఇండియన్ ఆర్మీ యాక్షన్ అయితే ఇదంతా అయ్యింది. సరే, ఇది తర్వాత మాట్లాడతా. అట్లా అంతమందిని చంపేసి తర్వాత వాళ్ళని హాస్పిటల్స్లో తిరిగి అండ్ ఉంది. ఈ టైంలో వెంటనే అమిత్ షా గారు, మాది హోమ్ మినిస్టర్, అక్కడికి వెళ్ళారు. ఎవరిని వాళ్ళు పరామర్శిస్తానికి ఈ వెంటనే పహల్గామ్ వెళ్ళారు. పహల్గామ్ వెళ్ళారు. మన ప్రైమ్ మినిస్టర్ ఏమో మోడీ గారు ఏమో అక్కడ ఉన్నారు కదా, ఇది సౌదీ అరేబియాలో ఉంటే ఇమీడియట్గా మొత్తం క్యాన్సిల్ చేసుకొని వచ్చేసి ఎయిర్పోర్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్లోనే మీటింగ్ పెట్టేసి ఇమీడియట్గా ఏమేం చేయాలా అని చేశారు. ఒకసారి సాయంత్రానికి ఒక ప్రెస్ మీట్లో మనకి చెప్పారు కదా, ఏంది ఇండస్ వాటర్ని మానేస్తాను, ఈ ట్రీటీ, ఇండస్ వాటర్ ట్రీటీని we are going to cancel అంటే పాకిస్తాన్కి నీళ్ళు అనమాట. 80% పాకిస్తాన్ ల్యాండ్ ఉంది కదా, 80% పాకిస్తాన్ ల్యాండ్కి మన దేశంలో నుంచి కాశ్మీర్, మన దేశం కాశ్మీర్లో నుంచి నీళ్లు పోతున్నాయి అంటే జమ్మూ కాశ్మీర్లో నుంచి అట్లా అనమాట. నీళ్ళు వాళ్ళ దేశంలోకి పోతాయి. 80% వాళ్ళకి పాకిస్తాన్కి సాగునీరు కానీ త్రాగునీరు కానీ ఎట్లొచ్చిందంటే మన దేశంలో నుంచే పోయిద్ది. కాబట్టి అదొక్కటి పోయి ఆ నీళ్ళు అక్కడ, ఆ నీరు అసలు ఎక్కడ స్టార్ట్ అయ్యిద్ది అంటే మానస సరోవరం చైనాలో. అది చైనా కూడా కాదండి, అది టిబెట్. చైనా కూడా టిబెట్ని ఆక్యుపై చేసింది కదా, అది వేరే కథ, అది కూడా చెప్తాను ఒకరోజు. అయితే ఈ చైనా టిబెట్ని ఆక్యుపై చేసింది కాబట్టి అక్కడ ఆ కొండల్లో అన్నమాట పుట్టిద్ది ఆ నీళ్ళు. ఆ నీళ్ళు ఆ కొండల్లో నుంచి వచ్చిన నీళ్ళు కాశ్మీర్లోంచి ప్రవాహించి కాశ్మీర్లో నుంచి పాకిస్తాన్లోకి వచ్చేసి పాకిస్తాన్ మొత్తాన్ని దాటుకుంటే 80% పాకిస్తాన్కి సాగునీళ్ళు త్రాగునీళ్ళు అవన్నీ తాగుతానికి నీళ్ళు అవన్నీ ఇచ్చుకుంటా పోయి అరేబియా సముద్రంలో కలిసిపోయిద్ది అనమాట. ఆ నీళ్ళు ఆ లైను. అయితే ఇప్పుడు మోడీ గారు వెంటనే అది బంద్ చేయటం, ఏది ఆ నీరు ఏదొస్తే వస్తుందో ఆ నీళ్ళని బంద్ చేయటం అంటే అది వెరీ గుడ్ థింగ్. వారంటే వారే అనుకోవాలా అది. ఎందుకంటే సగం ప్రజలకి నీళ్లు, త్రాగునీళ్ళు, సాగునీళ్ళు ఏమీ లేకపోతే వాళ్ళు ప్రభుత్వాన్ని మీద పడతారు కదా, ఏంది మీరు అక్కడ టెర్రరిస్టుల్ని పోషిస్తున్నారు కదా అని. అందుకే అది ఒక మంచి ప్రయత్నమే. ఇంకొకటి ఏమో మన ఫార్మాసిటీ అంటే మందులన్నీ మన దేశం నుంచే పోతాయి, పండ్లు కూడా మన దేశం నుంచే పోతాయి. మనం పండ్లు ఇవ్వకపోతే, మందులు కూడా ఇవ్వకపోతే, పండ్లు కూడా పంపించకపోతే వాళ్ళ దగ్గర ధరలు బోల్డంత పెరిగిద్ది. ఆల్రెడీగా పాకిస్తాన్ చాలా ఏంది ధరల్లో చాలా పేదరికంలో ఉంది, పోయి అడుక్కుంటుంది ఐఎంఎఫ్ దగ్గర నుంచి. ఆ ఐఎంఎఫ్ దగ్గర నుంచి అడుగుతుంది, కానీ ఆ వచ్చిన డబ్బుల్ని ఏం చేస్తుంది? ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అనమాట ఐఎంఎఫ్ అంటే. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ దగ్గర నుంచి వచ్చిన డబ్బులు ఆ పాకిస్తాన్ ఏం చేస్తుందంటే ఈ టెర్రరిస్టుల గ్రూపుల కోసం వాడుతుంది. అందుకే ఇండియా ఇప్పుడు ఆల్రెడీగా they are requesting, going to request అనమాట, don't do give any this kind of fund, ఎందుకంటే వాళ్ళు పొయ్యి అక్కడ వాడుతున్నారు అనేసి. అయితే జనాలు ఏమంటున్నారు, ఏంటి ఇంకా యుద్ధం చేయట్లేదు పాకిస్తాన్ మీద అనుకుంటున్నారు కొంతమంది. కాదండి, పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలి అన్నదానికంటే కూడా ఈ లెవెల్లో చేసిన ఇప్పుడు మోడీ ప్రభుత్వం గారు, మోడీ ప్రధానమంత్రి ఎట్లా చేస్తున్నారు, యుద్ధం చేస్తే మన సైనికులు చచ్చిపోతారు, అట్నుంచి కూడా చచ్చిపోతారు. ఇట్లాంటిది చేస్తే గనక ఇప్పుడు నీళ్లు ఆపేస్తే మనం బాగానే ఉంటాం, ఆ నీళ్లు మనం వాడుకోవచ్చు మన రాష్ట్రాలకి, మనం వేరే రాష్ట్రాలు హర్యానా అవన్నీ ఉన్నాయి చుట్టుపక్కల, ఆ రాష్ట్రాలకి వాడుకోవచ్చు. పాకిస్తాన్కి పోవు. పాకిస్తాన్ ఆల్రెడీగా అది అయిపోయింది. ఏంటంటే దాన్ని నాశనం చేసినట్టు, సగం నాశనం అయినట్టే కదా. ప్రజలు దాహంతో ఏది ఆడ పంటలు ఏమీ పండకపోతే ఇంకా ఏముంది ఆడ, మొత్తం బయట నుంచి కొనుక్కొచ్చుకోవాలి. బయట నుంచి కొనుక్కొచ్చుకోవాలంటే కనుక వాళ్ళ దగ్గర రిజర్వ్ లేవు, డబ్బులు లేవు. ఈ పాకిస్తాన్ 20 మిలియన్ల డాలర్లు అంటే అమెరికన్ డాలర్లు అంటే మన దగ్గర ఎట్లా అంటే అది రూపీస్లో అయితే కనుక 167 లక్షల కోట్ల లక్షలు, 167 కోట్ల లక్షలు ఏమో వస్తుందండి. అంత అప్పు ఉంది పాకిస్తాను. కానీ దాని దగ్గర ఉన్న ఫారెక్స్ రిజర్వ్స్ ఏమున్నాయి? ఫారెక్స్ రిజర్వ్లు అంటే ఒక దేశం నుంచి ఇంకో దేశానికి డాలర్ల రూపంలోనే కదా డబ్బులు, వస్తువులు కొనుక్కునేది. ఇప్పుడు మనకి ఫార్మా అంటే మందులు, మన దగ్గర నుంచి పాకిస్తాన్ మందులు కొనుక్కోవాలంటే డాలర్లే ఇవ్వాలి, అట్లా అనమాట. వాళ్ళ దగ్గర ఉన్న మిగులు డాలర్లు ఎంత ఉన్నాయి అంటే 12 బిలియన్లు ఉన్నాయి. 20 బిలియన్లు ఏమో అది అప్పు ఉంది, 12 బిలియన్లు 13 బిలియన్లు ఏమో వాళ్ళ దగ్గర ఉన్నాయి అన్నమాట. అంతే పాకిస్తాన్ దగ్గర. అది ఒక 4-5 వారాలకి సరిపోతాయి అంతవరకు అట్లా ఉంది పాకిస్తాన్. మళ్ళీ ఇది అయిపోయాక మళ్ళీ పోయి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ దగ్గర మళ్ళీ చేయి చాపాల్సింది. పాకిస్తాన్ పరిస్థితి అది. యుద్ధం వస్తే మేము ఏందో చేస్తాం అనుకుంటుంది పాకిస్తాన్. అసలు దీనికి మెయిన్గా ఏంటంటే సొల్యూషన్, అసలు పీఓకే అని మొన్న బ్రిటిష్లో ఉన్న ఎంపీనో ఎవరో చెప్పారు కూడా. అవును, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటే పీఓకే ఉంది కదా, పాక్ పాకిస్తాన్ ఆక్యుపై చేసింది కాశ్మీర్ని, అది ఇండియన్ ఆర్మీ తీసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే అక్కడనే అసలు మెయిన్ దాన్ని ఏమంటారు టెర్రరిస్ట్ సోర్స్ అన్నిట్లలో అక్కడనే పెట్టారు టెర్రరిస్టులు. అక్కడ ఈ తవ్వారు, ఏదంటే సొరంగాలు ఇండియాలోకి తవ్వి టెర్రరిస్టులను అందుట్లోంచి పంపించి ఇవన్నీ చేస్తుంది పాకిస్తాన్. ఆడ వచ్చిన డబ్బులు అందరి దగ్గర నుంచి అడుక్కొని వచ్చేసి ప్రజలకి యూజ్ కాకుండా ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ టెర్రరిస్టుల్ని తయారు చేసి ప్రపంచంలో ఎక్కడ ఏ టెర్రర్ ఏది అటాక్ అయినా కూడా పాకిస్తాన్లోనే రూట్స్ ఉంటాయి అన్నమాట. టెర్రరిస్టుల ఫ్యాక్టరీ ఇండస్ట్రీ కదా. కాబట్టి ఈ ఇండస్ట్రీ ఏం చేస్తుంది, ఇండియాలోకి పక్కన ఇండియా ఉంది కాబట్టి పెద్ద పెద్ద ఈ తీసి సొరంగాలు తీసి ఇండియాలోకి టెర్రరిస్టుల్ని పంపించి ఇగో ఇట్లాంటి వేషాలు వేపిస్తుంది. కాబట్టి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని తీసేసుకుంటే, ఇండియా తీసేసుకుంటే అది ఇండియాది, అది ఇండియా తీసేసుకుంటే అయిపోయింది. ఆ రోజు ఎవరు ఆయన హరీష్ సింగో ఏదో కాశ్మీర్ రాజు తీసుకొచ్చి మేము రాము, మేము ఇండియాలో కలము అనుకుంటా అన్నాడు కాబట్టి ఆడ పాకిస్తాన్ సగం ఆక్యుపై చేసింది. ఈ లేకపోతే కనుక అదంతా ఇండియా కిందనే వస్తుంది. కొంత గింతంత పాటు చైనా ఆక్యుపై చేసింది. ఆ పీఓకేని ఆక్యుపై చేసేస్తే ఇది టైము మంచిగా ఆ పీఓకేని అది కూడా వాళ్ళు సిమ్లా ఒప్పందాన్ని తీసేశారు. సిమ్లా ఒప్పందం అంటే అది ఎల్ఓసిని మేము ఎవరు దాటొద్దు అని ఒప్పందం చేశారు. ఆ ఎల్ఓసిని ఇప్పుడైతే గనక అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ని ఇప్పుడు అటు ఇటు పోవచ్చు కాబట్టి వాళ్ళే తీసేశారు కదా, మేము లైన్ ఆఫ్ కంట్రోల్ని మేము పాటించమని. ఈజీగా పోయి ఆడ ఆ పాకిస్తాన్లో ఉన్న వాళ్ళని ఆ పాకిస్తాన్ ఏది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని కూడా యుద్ధం చేసేసి వాళ్ళని తీసుకురావటం, అది కూడా ఇండియాలో కలుపుకుంటే కానీ ఈ టెర్రరిజం అనేది పోయిద్ది అనుకుంటున్నా. కానీ అయినా కూడా ఇదంతా కాశ్మీర్ పాకిస్తాన్ అంటేనే టెర్రరిస్టులు. ఇది ఇట్లా ఉంటే ఇప్పుడు మరి యుద్ధం జయిద్దా కాదా అని పాకిస్తాన్ ఏం చేస్తుంది, ఏషాలన్నీ వేసి దొంగ ఏషాలన్నీ వేసి ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని మీరేమన్నా చెయ్యండి, మీరేమన్నా చెయ్యండి, అదిగో ఇండియా మేము పాపం, మేము విక్టమ్ కార్డ్ అనమాట. అది విక్టమ్ కార్డ్ అంటే అయ్యో మేము పాపం, మా దగ్గర ఏం లేదు, మేము బీదోళ్ళం, మా దగ్గర ఏ తిండికి కూడా గతి లేదు, అట్లా ఉన్న పరిస్థితుల్లో మేము ఇండియా మా మీద ఏందో చేస్తుంది అనుకుంటా అంటుంది. ఇటు చైనా దగ్గరికి పోయి చైనాని కూడా అడిగింది, అయ్యో చైనా మమ్మల్ని చూడంటే చైనా ఏంటంటే పాకిస్తాన్కి నేను క్లోజ్ ఫ్రెండ్ అనుకుంటుంది కదా కానీ అనుకుంటుంది. అయితే ఇప్పుడు చైనా ప్రాబ్లం చైనాకు ఉంది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ మీ దగ్గర ఉన్న సరుకు చైనాని మీ దగ్గర ఉన్న సరుకు మేము అమెరికాలోకి రానియ్యం, అమెరికాలోకి వస్తే కనుక 245 టారిఫ్ అంటే సుంకాలు పన్నులు ఉన్నాయి కాబట్టి ఆ పన్ను కడితేనే మీరు బిజినెస్ చేసుకోండి అంటారు. అంతతోటి అంత పన్ను కట్టలేరు. అది కూడా 100% అంటే తయారు చేసిన దానికి ఆ ఖర్చులకి ఎక్స్ట్రా అయ్యింది. అందుకే ఇప్పుడు చైనా ఏం చేస్తుంది, దానికి మార్కెట్ కావాలి అమ్ముకుంటానికి, వాళ్ళ ఇవన్నీ అమ్ముకుంటానికి. కాబట్టి చైనా ఏం చేస్తుందంటే ఇండియా కళ్ళి చూస్తుంది. ఎందుకంటే ఇండియాలో జనాలు ఎక్కువ కదా, జనాభా ఎక్కువ కదా, ఎంతైనా ఎంతవరకు చేసామో అంతవరకు పెట్టింది వస్తే చాలు మాకు, లాభం కంటే కూడా పెట్టిన పెట్టుబడి అయినా వెనక్కి వస్తే బాగుండు. ఆ వెనక్కి వస్తానికి వాళ్ళకి ఇండియా కావాలి. ఇండియాలో జనాభా ఎక్కువ ఉంది, ఒక్కొక్కరు ఒక్కొక్కటి కొన్నా కూడా చాలా అమ్ముడు పోయినట్టు ఉంటుంది అని ఇప్పుడు ఈ మొన్న చైనా ఆయన ఏమంటాడు, డ్రాగన్ అను ఎలిఫెంట్ కలిసి పనిచేయాలా అని వాళ్ళు అంటున్నారు. కాబట్టి చైనా అటు ఇటుగా ఉంది. దానికి ఇప్పుడు అంత చైనాలో ప్రొడక్ట్ అంతా అట్లా పడేసుకొని ఉన్నారు, జాకెట్లు కానీ స్వెటర్లు అన్నీ అట్లా పెట్టుకొని ఉన్నారు. ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారు, చైనాలో అయితే $8కే మేము అమ్ముతాం, అదే అమెరికాలో అయితే కనుక $40 అంటే డబల్ త్రిబుల్కి అమ్ముతాం, అందుకే అమెరికా మార్కెట్ కావాలా అని వాళ్ళు అట్లా ఉన్నారు. కానీ డొనాల్డ్ ట్రంప్ అమెరికా మార్కెట్లోకి రానిచ్చేటట్టుగా లేడు. ఎందుకంటే మీరు కడితే డబల్ డబుల్ కాదు, మీరు 245 రూపాయలు ఏమో ట్యాక్స్ కట్టాలా, అంత ట్యాక్స్ కట్టండి అంటున్నాడు. కానీ వీళ్ళు అంత కట్టేటట్టుగా సుంకాలు టారిఫ్ అంటారు కదా, అది కట్టేటట్టుగా లేరు. కాబట్టి చైనా అటు ఇటుగా ఏం చేయాలో అర్థం కావట్లేదు. కాబట్టి పాకిస్తాన్ ఏం చేసింది, చైనా మా బ్రదరు మేము ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే చైనానేమో ఏదో సర్దుకొని పోయి మంచిగా ఉండండి ఎందుకు ఇదంతా అంటుంది. అనేసరికి పాకిస్తాన్ ఏం చేసింది, తన దూరపు బ్రదర్ ఉన్నాడు కదా ఇంకొక దూరపు అన్న ఎవరు టర్కీ, టర్కీ దగ్గరికి పోయి అది ఇది అందుకని టర్కీ వాడికి కూడా మన భూకంపం వచ్చిపోయింది, మరి టర్కీ ఎట్లుందో ఏందో తెలియదు, ఇట్లా ఉంది. ఇక ఇప్పుడు మరి యుద్ధాన్ని చేసిద్దా లేకపోతే ఏమయ్యిద్దో తెలియదు, వెయిట్ అండ్ వాచ్ అట్లా ఉంది ఇక్కడ పరిస్థితి. What ever it is, ఇట్లా టెర్రరిస్ట్ అటాక్ జరిగిన ఆ ఫ్యామిలీస్ అయితే చాలా బాధపడుతుంటాయి, చాలా కష్టంగానే ఉంటుంది. ఈయన బీహార్ ఆయన అన్నమాట, ఇద్దరు పిల్లలతోటి వచ్చాడు, ఏంది కాశ్మీర్ పోయాడు. ఈయన బీహార్ ఆయన ఇద్దరు పిల్లలతోటి, ఆయన చంపేశారు, భార్య ఇద్దరు పిల్లలు, అట్లనే వాళ్ళిద్దరుని వదిలిపెట్టేశారు. ఇప్పుడు సెలబ్రిటీలకి ఈ ఎవరు అంబానీలకి వీళ్ళందరికీమో మన government high level rank Z+ security ఇచ్చింది. కానీ వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు మామూలు మనుషులకి మనకి ఏ సెక్యూరిటీ అనేది లేదు. కనీసం అక్కడైనా కూడా అట్లా టూరిస్ట్ ప్రాంతం, అది డెలికేటెడ్ ప్రాంతం అనేది అక్కడ కొంచెం సెక్యూరిటీ అయినా పెట్టాలి కదా. ఎందుకంటే ఆడ ఎవ్వరూ లేరు, పోలీసులు లేరు, ఆర్మీ లేదు, జనాలు వస్తారు, ఆడ పైకి పోతే అక్కడ ఏమన్నా అయితే ఏమయ్యిద్ది అనేది కూడా ఆడ అది గవర్నమెంట్ ఫెయిల్యూర్ అని అనుకోవాలండి. మన దగ్గర కొంత అయితే గవర్నమెంట్ ఫెయిల్యూరే అనుకోవాలి. అదే ఎవరు మొన్న అంబానీ కొడుకు పెండ్లికి ఎంత సెక్యూరిటీ, అంత సెక్యూరిటీ అవసరం, ఆయన ప్రైవేట్ సెక్యూరిటీ ఉంది, ప్లస్ వాళ్ళకి గవర్నమెంట్ సెక్యూరిటీ కూడా బోల్డ్ అంత ఖర్చు పెట్టి గోల్డ్ అంత సెక్యూరిటీ ఇచ్చారు, గవర్నమెంట్ సెక్యూరిటీ వచ్చి పోయింది. మరి మనం ఇప్పుడు వాళ్ళు సెలబ్రిటీలు అంటే మనోళ్ళు కూడా సెలబ్రిటీలు కదా. మన ఫ్యామిలీస్కి ఆ ఫ్యామిలీకి ఆ తండ్రి, ఆ పిల్లలకి, ఆ భార్యకి ఆ తండ్రి కూడా సెలబ్రిటీయే కదా, ఆ తండ్రి కూడా ఎంతో ఇంపార్టెంటే కదా ఆ ఫ్యామిలీకి. ఈరోజు మన గవర్నమెంట్ ఆ ఫ్యామిలీకి ఆ తండ్రిని తీసుకొచ్చి ఇవ్వగలదా? కనీసం ఆయన అది చేసేది ఆయన ఆ లోటు తీర్చలేదు కదా. కదా, అంతే కదా. ఎంతమంది చచ్చిపోయారు, వాళ్ళందరూ ఎంతమంది వస్తున్నారు, అది సమ్మర్ కాబట్టి ఆడ సెక్యూరిటీ అనేది ఉండాలా అనేది. అందులో కూడా లోనకు పోతే అడవులంతా ఉంది, ఎప్పుడు ఏ అటాక్ అయ్యిద్దో అనేది అక్కడ కొంత సెక్యూరిటీ కానీ అక్కడ ఎవరినైనా పెట్టాలి. కానీ అది మాత్రం మన గవర్నమెంట్ ఫాల్ట్ అనే అనుకోవాలి. ఒకటి అక్కడ ఫాల్ట్ అయితే ఫాల్ట్ అనేది మనం యాక్సెప్ట్ చేయాలి, ఎందుకంటే మన ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అనే అనుకోవాలి. ఇది జరిగిద్ది అని 26th ఫిబ్రవరిలోనే ఒకటి నేను అది పెడదాం అనుకున్నా కానీ అది పెట్టలేదు. కొద్దిగా వాళ్ళకి సమాచారం ఉంది, అయినా కూడా ఏమి రెస్పాండ్ కాకుండా అక్కడ ఏమి ఎక్కడ యుద్ధం అనేది తెలియదు. కానీ వాళ్ళైతే ఇట్లా అటాక్ చేస్తానికి ఉన్నారు, రెడీగా ఉంది అనేది మాత్రం, టెర్రర్ అటాక్ అయ్యిద్ది అనేది మాత్రం ఇంటెలిజెన్స్ వాళ్ళకి తెలిసే ఉంది. కానీ వాళ్ళు ఏది పెట్టలేదు, ఏది ఎలాంటి సెక్యూరిటీ అనేది పెట్టలేదు. ఎందుకంటే ఆ సెక్యూరిటీ అంతా బిజీ ఉంది. ఎందుకంటే సల్మాన్ ఖాన్కి ఏమన్నా అయితే కనుక సల్మాన్ ఖాన్కి జెడ్ సెక్యూరిటీ పెడతారు, అందరికి అట్లాంటి వాళ్ళకి పెడతారు. మళ్ళీ షిండే అనమాట, బాంబేలో ముఖ్యమంత్రి షిండే పోయి సల్మాన్ ఖాన్ని పరామర్శించిండు, ఓహో నేను మీకు ఏదో అయ్యిందంట, కొద్దిగా ఏదో అయ్యిందంట అని. కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ పేరు వాళ్ళ కుటుంబాలకి వీళ్ళు సెలబ్రిటీలే కదా, వీళ్ళు బ్రెడ్ అండ్ ఎర్నర్సే కదా ఆ కుటుంబాలకి. కానీ వీళ్ళ మనకి సెక్యూరిటీ ఇది అన్నమాట. ఇది కూడా ఆలోచించాలి ప్రజలు. అట్ the same time ఈ పాకిస్తాన్ చేసింది కూడా తప్పే. ఈయనే యూఏఈ నుంచి, ఇక్కడ ఎమిరేట్స్ నుంచి 33 years old Jaipur residence అనమాట. ఈయన కూడా అక్కడి నుంచి నీరజ్, ఈ నీరజ్ కూడా యూఏఈ నుంచి వచ్చాడు అనమాట, దుబాయ్ నుంచి. సెలవుల కోసం, ఎండాకాలం సెలవులు, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు, వాళ్ళని తీసుకొని కశ్మీర్ పోదామని కశ్మీర్ కోసం అని ఆడ నుంచి వస్తే ఆయన చనిపోయాడు ఈయన. అట్లా ఇంకో ఇదంతా చనిపోయిన వాళ్ళే. వినయ్ హల్వర్ హర్యానా, ఇగో ఈయనే వినయ్నే చంపేశారు. ఎవరు ఈయన, ఈయన్నే కొత్తగా పెళ్ళయ్యింది వినయ్కి, ఈయన్ని చంపేశారన్నమాట మొన్న అయిన దాంట్లో. ఈమెనే యాజ్ ఏ దాన్ని ఏమంటారు విడోగా వెళ్ళిపోయింది. ఈయన సయ్యద్ ఆదిల్ హసన్, ఈయన ఒక్కడే, బాయ్ ఒక్కడే ఆ కుటుంబానికి. ఇది ఏది బ్రెడ్ అర్నర్, బ్రెడ్ అంటే సంపాదించే వ్యక్తి. తల్లిదండ్రులు ముసలిగా ఉన్నారు, అంత అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి వచ్చిండు. ఈ అబ్బాయి చనిపోయిండు. ఏదైనా అండి ఇది జరిగింది చాలా ఘోరం జరిగింది. కానీ మనందరం ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది ఈ టైంలో మనం మన డ్యూటీ అన్నమాట. అండ్ మన డ్యూటీయే కాదు, మన రెస్పాన్సిబిలిటీస్ అన్నమాట. To stand with our government తోటి కానీ మన ఆర్మీ తోటి మిలిటరీ తోటి కూడా మనం నిలబడి ఉండాలా. మనం మన గవర్నమెంట్ కూడా we should give support. అది అయితే తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది. We have to stand with our government, that is our responsibility and duty of every citizen of the India అన్నమాట. జై భారత్, జై హో, బాయ్. మళ్ళీ ఒక వీడియోతోటి మళ్ళీ వస్తా, అంతవరకు బాయ్.